Revanth Reddy గారు మాట్లాడుతూ ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ ఉన్నాడు etela rajender గారి మీద. ఏమంటున్నాడు? హుజురాబాద్లో గెలవనోడంట మల్కాజిగిరికి వచ్చి పోటీ చేస్తాడంట. చెప్పండి ప్రజలారా, హుజురాబాద్కి ఉన్న మల్కాజిగిరికి ఏం సంబంధము అన్నాడు. అంతేనా సార్? అయితే రేవంత్ రెడ్డి గారు ఎగ్జాక్ట్లీ అసలు మాట అనద్దు అనుకున్నా, but definitely I want to say. గుంపు మేస్త్రి గారు నమస్కారం. గుంపు మేస్త్రి గారు భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి etela rajender గారి మీద మేము మాట్లాడుతూ హుజురాబాద్లో ఓడిపోయినాడు, ఇక్కడ ఏం సంబంధమే మల్కాజ్గిరి వచ్చి ఊతాడు ఊతాడు, ఏం ముఖం పెట్టి అడుగుతున్నాను? కొడంగల్లో నేను తరిమి కొడితే, కొడంగల్లో నేను తరిమి కొడితే మల్కాజ్గిరికి వచ్చి నువ్వు ఓట్లు అడిగినావు కదా, ఏం ముఖం పెట్టుకుని అడిగినావు రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి? ఏం ముఖం పెట్టుకుని అడిగినావు? ఏం ముఖం పెట్టుకుని అడిగినావు? నీకు అప్పుడు ఏం సంబంధం? etela rajender గురించి నువ్వు మాట్లాడేది, etela rajender గురించి నువ్వు మాట్లాడేది. etela rajender అన్న వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, నిప్పు, నిప్పు కణిక. తెలంగాణ రాష్ట్రం గురించి పోరాడుతూ ఉన్న నేపథ్యంలో కేసీఆర్ దగ్గర రూపాయి రూపాయి లేకుంటే etela rajender గారు, etela rajender గారు సతీమణి జమునమ్మ ఒంటి మీద ఉన్న బంగారం తాకట్టు పెట్టి, బంగారం కుదబెట్టి, బంగారం అమ్మేసి వాళ్ళ ఆశలు తాకట్టు పెట్టి తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన ఉద్యమ నాయకులు etela rajender గారు, ఈటల జమునమ్మ గారు. అది etela rajender అంటే. ఉస్మానియా యూనివర్సిటీ కానివ్వండి, కాకతీయ యూనివర్సిటీ కానివ్వండి, శాతవాహన యూనివర్సిటీ కానివ్వండి, పాలమూరు యూనివర్సిటీ కానివ్వండి, కానీ తెలంగాణ యూనివర్సిటీ కానివ్వండి, ఆంధ్ర యూనివర్సిటీ కానివ్వండి, ఏ యూనివర్సిటీలో కూడా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క విద్యార్థి కూడా etela rajender అంటే వాళ్ళకి తెలుసు etela rajender ఏందో అనేది, etela rajender అంటే ఏంటో తెలుసు. ఈ దుర్మార్గుడు కేసీఆర్ బొమ్మ లేక పొగబెట్టి టీ న్యూస్లో అక్రమంగా ఆయన పైన న్యూస్ ప్రచారిస్తూ ఉంటే ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా జారలేదు. తన ఆత్మగౌరవం ఎక్కడ కూడా etela rajender గారు కదవబెట్టలేదు, ఆత్మగౌరవం ఎక్కడ చంపుకోలేదు. గుర్తుపెట్టుకోండి. ఒక ఆ వ్యక్తి మంచిగా మళ్ళా ఒక ధైర్యంగా నిలబడి కేసీఆర్ తను కొట్లాడి నిలబడి కలబడి కొట్లాడి హుజురాబాద్ గడ్డ మీద మంచి మెజారిటీతో గెలిచిన వ్యక్తి etela rajender. etela rajender భారత రాష్ట్ర సమితికి ఫౌండరే etela rajender, ముదిరాజ్ ముద్దు బిడ్డ etela rajender. నేను చెప్తాను కదా గుంపు మేస్త్రి, నువ్వు అనుకుంటా ఉన్నావు, అది నీ అదృష్టం కలిసి వచ్చింది. రేవంత్ గారు, రేవంత్ రెడ్డి గారు, రైఫిల్ రెడ్డి గారు, ఉద్యమాలల్లా నువ్వు రైఫిల్ పెట్టుకొని తిరుగుతా ఉంటే etela rajender గారు ప్రజల్ని పోగేసుకుంటా మన రాష్ట్రం మనకు కావాలరా, మన రాష్ట్రం వస్తే మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు మనకు వస్తాయంటూ కొట్లాడి తెగించి నిలబడి కలబడి తెలంగాణ సాధించుకున్న వ్యక్తి etela rajender. నీ లెక్క కాదు. అరే ఎవరో జై తెలంగాణ అనేది పారా అని రైఫిల్ ఎత్తుకొని పోయి మన వేసేద్దాం పారా అని అన్నావు కదా, అలాంటి వ్యక్తి etela rajender కాదు. మంచి స్వభావం ఉన్న, మృదు స్వభావం ఉన్న వ్యక్తి etela rajender. ఆ వ్యక్తి గురించి నువ్వు మాట్లాడేది ఇవాళ, ఒక మా బీసీ బిడ్డ గురించి నువ్వు మాట్లాడేది. మరి నీ నీ ఏ ముఖం ఉన్నా నువ్వు వచ్చి మొన్న మల్కాజ్గిరిలో కొడంగల్లో నీ మీద ముడ్డు మీద జారి తంతే నువ్వు వచ్చి కొడంగల్లో ముడ్డు మీద జారి తంతే మల్కాజ్గిరి వచ్చి పడ్డావు కదా, నేను ఎంపీ గెలిపించింది కదా, ఏ ముఖం పెట్టుకుని వచ్చినావు నువ్వు అప్పుడు? etela rajendra గారు అప్పుడు మాజీ ఆర్థిక శాఖ మంత్రి, తెలంగాణ ఉద్యమ నేత, తర్వాత మాజీ వైద్య శాఖ మంత్రి, తర్వాత భారతీయ జనతా పార్టీ అమిత్ షా కానివ్వండి, నరేంద్ర మోదీ గారు కానివ్వండి, నడ్డా గారు కానివ్వండి, బీసీ ముఖ్యమంత్రిని చేస్తాము అన్న వ్యక్తి etela rajender గారిని ముఖం చూసి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని జాయినింగ్ కమిటీ చైర్మన్గా ఇచ్చి, సరే దురదృష్టవశాత్తు హుజురాబాద్లో వాళ్ళు etela rajender గారిని ఓడిపించుకున్నారు. etela rajender విలువ ఇప్పుడు తెలిసి వస్తుంది ప్రతి ఒక్కరికి. కానీ etela rajender గారు అంటే ఒక అభివృద్ధి, etela rajender గారు అంటేనే ఒక ధైర్యం. That is Etela Rajender. బరాబరి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో etela rajender భారీ మెజార్టీతో గెలిచి చూపెడతాడు. అది గిఫ్ట్గా ఢిల్లీకి పంపిస్తాడు. నాకు తెలిసి మరోసారి భారతీయ జనతా పార్టీ చార్సో పార్ త్రీ పాయింట్ జీరో నాలుగు వందల సీట్లకు ఎక్కువ వస్తుంది సెంట్రల్లో. నాకు తెలిసి etela rajender గారు మంచి హోదాలో ఉంటారు సెంట్రల్లో.